ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో రాజస్థాన్ రాయల్స్ టాప్ గేర్లో దూసుకెళ్తోంది. జైపూర్ వేదికగా ముంబై ఇండియన్స్తో సోమవారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ తొమ్మిది వికెట్ల తేడాతో ఘనంగా నెగ్గింది. ఈ సీజన్లో ఎనిమిది మ్యాచ్లు ఆడిన ఆర్ఆర్ ఏడు విజయాలతో టేబుల్ టాపర్గా కొనసాగుతోంది. అయితే తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేసింది. ఇక అనంతరం యశస్వి అదరగొట్టే ఇన్నింగ్స్తో శతకంతో చెలరేగిపోయాడు. ఇక ఈ క్రమంలో జైస్వాల్ పలు రికార్డులు బద్దలు కొట్టాడు. ఐపీఎల్ చరిత్రలో రెండు శతకాలు సాధించిన ఇరవై మూడేళ్ల లోపు ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక ప్లేయర్గా యశస్వి జైస్వాల్ రికార్డులోకి ఎక్కాడు. ఇరవై రెండేళ్ల యశస్వి ఈ రెండు సెంచరీలు ముంబై ఇండియన్స్ పైనే సాధించడం విశేషం. రెండు వేల ఇరవై మూడు వాంఖడేలో ముంబైపై తొలి సెంచరీ బాదాడు. నూట ఇరవై నాలుగు పరుగులు చేశాడు. ఇరవై ఒక్క ఏళ్ల నూట ఇరవై మూడు రోజుల వయసులో ఈ మూడంకెల స్కోరును అందుకున్నాడు. అనంతరం నిన్న మరో శతకాన్ని సాధించాడు. ఇరవై రెండేళ్ల నూట పదహారు రోజుల వయసులో మరొక శతకాన్ని బాదాడు. కాగా ముంబై ఇండియన్స్ పై రెండు సెంచరీలు చేసిన జైస్వాల్ మరొక రికార్డు నెలకొల్పాడు. ఐపీఎల్లో ఒక జట్టుపై అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో యశస్వి రెండో స్థానంలో నిలిచాడు. ఈ జాబితాలో అగ్రస్థానంలో కేఎల్ రాహుల్ ఉండగా రాహుల్ ముంబైపై ఏకంగా మూడు సెంచరీలు చేశాడు. ఇక Chris Gayle, Virat Kohli, David Warner, Buttler అలాగే ఇలాగా వీళ్ళందరూ యశస్వితో కలిసి రెండో స్థానంలో కొనసాగుతున్నారు. అంటే కోహ్లీ రికార్డ్స్ ను కూడా తను తిరగరాశాడు యశస్వి.